హాయ్ అండి, welcome to my channel. And నాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఎలా ఉండబోతుంది అని చెప్పి వీడియోస్ తీయమని అడిగారు. దేనికి దానికి తీస్తే మీకు క్లారిటీ ఉంటుంది, దాన్ని బట్టి మీరు యాక్షన్ తీసుకుంటారు. ఎయిర్ సైన్, ఎర్త్ సైన్ అని చెప్పి తీస్తే ఎవరి ఎనర్జీస్ ఎలా కనెక్ట్ అవుతాయో తెలియదు కదా. సో అందుకని చెప్పి నేను రాశుల వారీగా పన్నెండు రాశులకి పన్నెండు వీడియోస్ తీయాలి అని చెప్పి డిసైడ్ అయ్యాను. సో అందుకనే నాకు బాగా టైం అనేది పట్టింది, ఏమీ అనుకోకండి. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ మనకి దగ్గరలో ఉంది కాబట్టి ఈ లోపే నేను పోస్ట్ చేస్తే మీకు హెల్ప్ అవుతుంది నా వీడియో అని చెప్పి చేస్తున్నాను. ఓకే, బాధపడే వాళ్ళు ఎవరైనా ఉంటే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లోనే మీ బాధ, మీ కష్టాలు అన్నీ విడిచిపెట్టేయండి. యాక్చువల్గా నిజం చెప్పాలి అంటే రాశులు అన్నింటిలో కష్టమైన రాసే తులారాశి. వీళ్ళకున్న కష్టాలు ఎవరికి ఉండవు. ఆఫ్ కోర్స్ నాది కూడా తులారాశియే. అండ్ నాకు కూడా ఎగ్జైట్మెంట్గా ఉంది, ఎలా ఉంది ఏంటి నా రాశి నేను తెలుసుకుందాం అనుకుంటున్నాను. అండ్ ఓకే, ఇది జనరల్ కలెక్టివ్ రీడింగ్, అమ్మాయి అయినా చూడొచ్చు, అబ్బాయి అయినా చూడొచ్చు. అండ్ ఇంకొకటి ఏంటి అంటే నేను క్లియర్గా చెప్తున్నాను, ఇది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ రిజోనేట్ అవుతుందని ఏం లేదు. రిజోనేట్ అయిన పాయింట్స్ తీసుకోండి, కానీ పాయింట్స్ వేరే వాళ్ళ ఎనర్జీస్ కూడా కనెక్ట్ అయినాయి అని చెప్పి అర్థం చేసుకోండి. పర్సనల్ రీడింగ్స్ కావాలంటే డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, లేదా స్క్రీన్ స్టార్టింగ్లో నుంచి ఎండింగ్ దాకా కూడా స్క్రీన్ మీద నా నెంబర్ ఉంటుంది. వాట్సాప్ చేయండి, ప్రైవేట్ రీడింగ్స్ తీసుకోండి. రిలేషన్షిప్, లవ్, కెరియర్, జాబ్ అవన్నీ కూడా మేనిఫెస్టింగ్ రెమెడీస్ కూడా ఉంటాయి, వర్కౌట్ చేసుకోవచ్చు. అండ్ నా దగ్గర క్రిస్టల్స్ అడుగుతున్నారండి, క్రిస్టల్స్ అండ్ బ్రాస్లెట్స్ కూడా అడుగుతున్నారు, అవి కూడా అవైలబుల్ ఉన్నాయి. మీకు సంబంధించిన రాశి అండ్ మీకు రిలేషన్షిప్లో అయితే ఒక క్రిస్టల్ ఉంటుంది, మనీ అయితే ఒకటి ఉంటుంది, అలా క్రిస్టల్స్ కూడా మీకు ఉంటాయి. సో మీకు కావాలి అన్న వాళ్ళు వాట్సాప్లో నా నెంబర్ ఉంటుంది, ఓకే, వాట్సాప్ చేయండి, నేను మీకు గైడెన్స్ ఇస్తాను, మీకు ఏ క్రిస్టల్ బెస్ట్ అని చెప్పేసి మీరు తీసుకోవచ్చు. Okay, and thank you so much. And two thousand twenty five ఎలా ఉండబోతుంది యూనివర్స్ ప్లీజ్ తులారాశి వాళ్ళకి కనెక్ట్ చేయండి. Angels and spirits two thousand twenty five ఎలా ఉండబోతుంది ప్లీజ్ యూనివర్స్. ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లోకి మేము ఎంటర్ అయ్యే ముందు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ ఏమైనా ఉంటే అవన్నీ ఇక్కడికే అని చెప్పేసి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ మేము పాజిటివ్గా చేంజ్ అవ్వాలని చెప్పి మాకు ఒక గైడెన్స్ ఇవ్వండి please universe, please angels and spirits. Two thousand twenty five ఎలా ఉండబోతుంది మాకు, two thousand twenty five relationship, job and career ఎలా ఉండబోతుంది, ఎలా ఉండబోతుంది యూనివర్స్. ఓకే, అండ్ నేను ఇవి లాస్ట్లో చూస్తాను. ఓకే, ఇక్కడ పక్కకు పెడతా. ఓకే యూనివర్స్ ప్లీజ్ కనెక్ట్ చేయండి. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ తులారాశి వాళ్ళకి ఎలా ఉండబోతుంది relationship, marriage and job, business ఏమైనా అయి ఉండొచ్చు. వారి వారి లైఫ్లో మీరు ఏం గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ వాళ్ళకి ఎలా ఉండబోతుంది గైడెన్స్ ఇవ్వండి యూనివర్స్.
Positive changes తీసుకురండి యూనివర్స్. ఎప్పుడు తులారాశి వాళ్ళకి అనే లోపే ఇచ్చేసారు ఆ card. Two thousand twenty five ఎప్పుడు మాకేం జరగబోతుంది, మీరు ఇచ్చే గైడెన్స్ ద్వారా మేము అలర్ట్ అవుతాం universe. Two thousand twenty five తులారాశి వాళ్ళకి ఎలా ఉండబోతుంది అనే యూనివర్స్ అని అడిగే లోపే మళ్ళీ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ ఇచ్చారు. Gratitude and king of wands and the emperor and six of swords and the world card and four of pentacles, ace of pentacles, three of cups, the Hermit, three of wands, page of pentacles, wow, two of cups and knight of cups. Okay universe, thank you so much. Bottom of the deck energies ఏమున్నాయి? అండ్ ఇక్కడ మాకు four of pentacles and nine of swords clarity ఇవ్వండి. And nine of four of pentacles. Okay, clarity cards కూడా తీసాను. ఎందుకు అక్క క్లారిటీ కార్డ్స్ తీసింది అని అనుకుంటారేమో. నాకు ఇక్కడ ఫినాన్షియల్లీ కూడా రిలేషన్షిప్లో దాచుకుంటున్నారో లేదా ఫినాన్షియల్లీ ఇలా స్కేర్డ్ ఎనర్జీలో ఉన్నారో చూద్దామని చెప్పి క్లారిటీ కార్డ్స్ తీసాను. ఓకే, అండ్ ఇక్కడ యూనివర్స్ చాలా క్లియర్గా చెప్తుంది ఏంటి అంటే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ మీకు లక్ అన్నది చాలా తీసుకురావడం రాబోతుంది, క్లియర్ కట్గా చెప్పాలి అంటే. అండ్ ఇక్కడ సిక్స్ ఆఫ్ స్వాట్స్ ఎనర్జీ కూడా ఉంది. అండ్ మూవ్ ఆన్ ఎనర్జీ ఎందుకుంది యూనివర్స్? మూవ్ ఆన్ యూనివర్స్ చెప్పండి. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ తులారాశి వాళ్ళు move on move on energy కనిపిస్తుంది. దేనికి మూవ్ ఆన్ ఎనర్జీ ఉంది? క్లారిటీ ఇవ్వండి. వావ్, గొడవలంట. <laughs> చాలా క్లారిటీ వచ్చింది. గొడవలు పడే ఛాన్సెస్ కూడా ఉన్నాయంటండి తులారాశి వాళ్ళకి. ఓకేనా? అండ్ ఇక్కడ నాకు క్లియర్ కట్గా తెలిసేది ఏంటి అంటే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ మరీ మీరు అనుకున్నంత వరస్ట్గా అయితే ఉండదండి. ఇప్పటిదాకా చాలా వరస్ట్ సిచ్యువేషన్స్ ఫేస్ చేసి ఉంటాం. ఎందుకు అలా అంటున్నానంటే నాది తులారాశి. తులారాశి అన్ని రాశులతో కంపేర్ చేస్తే తులారాశి వాళ్ళకి ఎక్కువ కష్టాలు ఉంటాయి. ఓకేనా? అది నేను లైవ్లో ఫేస్ చేస్తున్నా కాబట్టి నాకు తెలుసు. అండ్ నేను ఇక్కడ క్లియర్గా చెప్పేది ఏంటి అంటే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ బాగుండబోతుంది. అండ్ అనుకున్నంత నెగిటివ్ ఎనర్జీ అయితే ఇక్కడ ఏం లేదు. అండ్ ఇక్కడ ఫ్యామిలీ సపోర్ట్స్ బాగున్నాయి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో. ఎవరైనా మ్యారేజ్ అయ్యి కిడ్స్ అండ్ సెపరేషన్లు ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే రీయూనియన్ అయ్యే ఛాన్స్ ఉంది. Because ఎందుకు అలా చెప్తున్నానంటే నైన్ ఆఫ్ స్వార్డ్స్ ఈ ఎనర్జీలో ఉన్నారు ఇప్పుడు నా టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఈ ఎనర్జీ నుంచి మీకు క్లారిటీ కార్డ్ యూనివర్స్ మీకు ఇస్తుందట. ఈ ఎనర్జీ నుంచి మీరు ఇలా వస్తారు. సో ఫ్యామిలీ సపోర్ట్ ఉంటుంది and husband and wife separation ఉన్న వాళ్ళకి కలిసే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ లవ్ చేసుకున్న వాళ్ళు మ్యారేజ్ వరకు వెళ్ళే కమిట్మెంట్ ఛాన్స్ ఉంది. అండ్ మ్యారేజ్ విక్టరీ ఉంది. మీరు మీ పర్సన్ కోసం చాలా పొసెసివ్గా ఉన్నారు. అంటే మీ పార్ట్నర్ మీకే సొంతం అన్నట్టు పొసెసివ్గా ఉన్నారు. మేబీ అందరూ అలానే ఉంటారు, తులారాశి వాళ్ళు ఇంకా ఎక్కువ ఉంటారనమాట. ఎందుకంటే ప్రేమ ఎక్కువ కదా, నిస్వార్థమైన ప్రేమ చూపిస్తారు. సో అలానే ఎక్కువ చూస్తున్నారు ఇక్కడ. అండ్ మీ పర్సన్ విషయంలో మీరు ఏమైనా చేంజెస్ కావాలి అనుకుంటే దాంట్లో విక్టరీ వచ్చే ఛాన్స్ అయితే ఉంది. యూనివర్స్ మీకు ఫేవరబుల్గా టైం అన్నది తీసుకొస్తుంది. ఫినాన్షియల్లీ మీకు చాలా ఒక అబండెన్స్ రాబోతుంది. ఓకేనా? Ace of Pentacles two thousand twenty ఫోర్లో మీరు ఫైనాన్షియల్ ఇష్యూస్ ఏమైనా ఫేస్ చేస్తూ ఉంటే అవన్నీ మీకు క్లియర్ అయిపోతాయి. ఓకేనా? అలానే ఇంకొకటి ఇక్కడ family get togethers, gathering, friends, celebrations, parties అవన్నీ చేసుకోవడానికి రెడీగా ఉన్నారు. మేబీ ఇక్కడ థర్డ్ పార్టీ కూడా మీ రిలేషన్షిప్లో ఉంటే మేబీ ఇన్లాస్ అవ్వచ్చు, లేదా రొమాంటిక్ థర్డ్ పార్టీ ఉండొచ్చు, లేదా ఫ్యామిలీ, ఫ్రెండ్స్ ఎవరైనా సరే యూనివర్స్ వాళ్ళని ఖచ్చితంగా మీ లైఫ్ నుంచి సపరేట్ చేసి మీకోసం మీ పర్సన్ స్టాండ్ తీసుకుని ప్రజెంట్ మీ పర్సన్ నాకు తెలిసి ఇన్నోసెంట్గా ఉండడం, వేరే వాళ్ళ కంట్రోల్లో ఉండడం లాంటివి చేస్తున్నారు. సో అవన్నీ కూడా యూనివర్స్ జ్ఞానోదయం అయ్యేలా చేసి మీ పర్సన్లో మార్పులు తీసుకొచ్చే ఛాన్సెస్ చాలా హై ఉన్నాయి. మ్యారేజ్ కమిట్మెంట్స్ లేకుండా ఎవరైనా ఇంకా స్టక్ పొజిషన్లో మీ పర్సన్ పెడితే ఈ ఇయర్ మీకు ఒక కమిట్మెంట్ ఇచ్చే ఛాన్స్ ఉంది. ఎందుకు అంటే Two of Cups, equal give and take. మీరు ఏదైతే మీ పర్సన్ నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అది మీ పర్సన్ మీకు ఇస్తారు. అండ్ ఒకప్పుడులా మీరు కూడా దాన్ని ఏమంటారు, మొండిగా ఆటిగా కాకుండా మీ పర్సన్ ఎంత ప్రేమ అయితే మీరు చూపిస్తారో, అది కోపమైనా సరే, బాధ అయినా సరే, ప్రేమైనా సరే, మీ పర్సన్ నుంచి మీకు ఎంత వస్తుందో దానికి మీరు డబల్ ఇస్తారు. అది కోపమైనా అంతే ఇవ్వచ్చు, బాధ అయినా అంతే ఇవ్వచ్చు, పెయిన్ అయినా అంతే ఇవ్వచ్చు, లవ్ అయినా అంతే ఇవ్వచ్చు. ఓకేనా? ఒకప్పుడు ఈక్వల్ గివ్ అండ్ టేక్ అంటారండి, కానీ ఇక్కడ అట్లా లేదు. తులారాశి వాళ్ళు దానికి డబల్ ఇస్తారు, అది ప్రేమైనా సరే, కోపమైనా సరే, ఏమైనా సరే. అండ్ యాక్షన్, ఇక్కడ ఎవరైనా స్టక్ ఎనర్జీ నుండి సెపరేషన్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే యాక్షన్ తీసుకుని రీయూనియన్ అయ్యే ఛాన్స్ ఉంది. మ్యారేజ్ కమిట్మెంట్ కోసం ఎవరైనా వెయిట్ చేస్తూ ఉంటే మ్యారేజ్ మీ పర్సన్ మ్యారేజ్ చేసుకుంటాను అని చెప్పి ఒప్పుకునే ఛాన్సెస్ కూడా చాలా హై ఉన్నాయి. అండ్ మీరు ఇక్కడ ఒకప్పుడు మీరు గొడవలకి రెడీగా ఉండేవాళ్ళేమో మేబీ, బట్ ఇప్పుడైతే మీరు గొడవలకి రెడీగా లేరు. ఎందుకంటే ఇక్కడ నేను మూవ్ ఆన్ ఎనర్జీకి క్లారిటీ కార్డ్ తీసాను, సిక్స్ ఆఫ్ స్వర్డ్స్, దానికి ఏమొచ్చింది అంటే ఫైవ్ ఆఫ్ వాండ్స్ వచ్చింది. ఓకే, అండ్ గొడవలు పడే ఛాన్సెస్ ఉంటే ఒకప్పుడు మీరే కయ్యానికి కాలు దువ్వేవాళ్ళేమో అండి. తులరాశి వాళ్ళ ఎనర్జీస్ అలానే ఉంటాయి, నాకు కూడా తెలుసు. ఎందుకంటే మాట పడే వాళ్ళం కాదు కదా, తప్పు లేనప్పుడు తల ఉంచం కదా, అలానే ఉంటారు. కానీ ఈ ఇయర్ అయితే మీరు అలా ఉండట్లేదు. నాకెందుకు వచ్చిన చెత్త, చెత్త మీద రాయేసిన, ఇంకా వచ్చేది వర్డ్ లైవ్ అని నేనేం చెప్పట్లేదు, చెత్త మీద రాయేస్తా చెత్త మన మీదకి వస్తుంది అన్నట్టు, నాకెందుకు వచ్చిన గోల, నాకెందుకు వచ్చిన గొడవలు, నేను హ్యాపీగా మూవ్ ఆన్ అయిపోతా, నా లైఫ్ నాకుంది, నా కెరియర్ నాకుంది అన్నట్టు ఈ సిచ్యువేషన్ నుంచి విడిచిపెట్టి పోతారంట. యూనివర్స్ అంత క్లియర్గా చెప్తుంది. ఓకే, అండ్ మీ పర్సన్కి కొంచెం ఈగో అండ్ యాటిట్యూడ్, మీకు కూడా మేబీ చెప్తున్నాను అండ్ నాకు కూడా అనుకోవచ్చు, నా రాశి కూడా కాబట్టి ఈగో అండ్ యాటిట్యూడ్ అందరికీ ఎక్కువేనండి. మేబీ తప్పు చేయండి ఎవరు తలంచరు కదా. అండ్ ఇక్కడ అయినప్పటికీ మీరు కొంచెం తగ్గారు అంటే అది రిలేషన్షిప్ కోసమే. సో కొంతమంది ఇక్కడ తగ్గే ఛాన్సెస్ కూడా నాకు ఇక్కడ కనిపిస్తున్నాయి. చూస్తున్న వ్యూవర్స్ సపరేషన్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే తగ్గే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. అండ్ డీప్గా ఆలోచిస్తున్నారు. ఓకే, హెర్ హెర్మెట్ మోడ్, డీప్గా ఏది మంచి ఏది చెడు, గొడవలకి పోవడం ఎందుకు అవసరమా, దాని నుంచి మూవ్ ఆన్ అయిపోయి సపరేట్ అయినా బతుకుదాం, లేకపోతే కొంచెం తగ్గి గొడవలన్నీ సార్ట్అవుట్ చేసుకుని మళ్ళీ హ్యాపీగా అయినా కలు కలుద్దాం అనే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఎవరు మేడం మేము కలుస్తామా, మేము విడిపోతామా, మాకు క్లారిటీ ఇవ్వండి అంటే కలిసే వాళ్ళు ఉన్నారు, ఇయర్ విడిపోయే వాళ్ళు ఉన్నారు. అది పర్సనల్ రీడింగ్స్ తీసుకోండి, క్లియర్గా మీకు తెలుస్తుంది. బట్ మీ పర్సన్కి మీరంటే చాలా ఇష్టం, క్లియర్గా చెప్పాలంటే చాలా అంటే చాలా ఇష్టం. The world card కూడా వచ్చింది. మీకు ఎమోషనల్గా కనెక్ట్ అయి ఉన్నారు మీ పర్సన్, మిమ్మల్ని అయితే వదులుకునేలా అయితే లేరు. And bottom of the deck energy the princess. మీరు మీ పర్సన్కి ప్రిన్సెస్లా కనిపిస్తున్నారు. ఓకేనా? ఇప్పుడు మీరు ఇండిపెండెంట్ అయి ఉండొచ్చు, మీకు మీరు డిపెండ్ అయ్యి ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా హ్యాపీగా బతుకుతూ ఉండొచ్చు. Okay, and wheel of fortune luck మీకు ఫేవరబుల్గా ఉంది. అండ్ మీ ఎనర్జీస్ చాలా బాగున్నాయండి. నిజం చెప్పాలి అంటే అంత నెగిటివ్ ఎనర్జీ అయితే ఏం లేదు. మీ లైఫ్, మీ కెరియర్, మీ సక్సెస్, మీ జాబ్ అన్నిటిలో మీరు విక్టరీ అయితే ఖచ్చితంగా టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ సాధిస్తారు. ఏదైతే మీరు మేనిఫెస్ట్ చేస్తారో అది మీ లైఫ్లో ఖచ్చితంగా వస్తుంది. ఒక అబండెన్స్ తీసుకొస్తుంది, ఫినాన్షియల్గా స్ట్రాంగ్ అవుతారు. అండ్ రూపాయి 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 దాచుకుంటారు. ఓకేనా? దాచుకుంటారు. ఒక రూపాయి మీకంటూ దాచుకునే స్టేజ్ అయితే నాకు ఇక్కడ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ కనిపిస్తుంది. మీరు ఏది చేసినా, ఏ పని మీరు తలపట్టినా అందులో మీకు విక్టరీ అన్నది యూనివర్స్ తీసుకొస్తుంది ఖచ్చితంగా. ఫినాన్షియల్లీ, జాబ్ అండ్ కెరియర్, పిల్లలు అండ్ కిడ్స్, ఏ విషయంలో అయినా సరే స్పీడ్ యాక్షన్ కూడా ఉంటుంది. ఓకేనా? And two thousand twenty five energies అయితే చాలా బాగున్నాయి. బట్ కొన్ని సిచ్యువేషన్ నుంచి మీరు మూవ్ ఆన్ అయిపోవాలి అని అయితే కనిపిస్తుంది కదా నాకు ఇక్కడ. Move on energy and clarification card కూడా ఫైవ్ ఆఫ్ వాండ్స్ వచ్చింది. సో క్లారిఫికేషన్లోకి వచ్చిన దాని ప్రకారం మీరు ఈ గొడవల నుంచి మూవ్ ఆన్ అయిపోవాలనుకుంటున్నారు. ఒకప్పుడు అయితే మీరు లేరు, చాలా చేంజ్ అయినట్టయితే కనిపిస్తుంది. చాలా స్ట్రాంగ్ అయ్యారు. మీ ఎనర్జీస్, మీ బౌండరీస్ మీరు వేసుకుని ఉన్నారు. ఎవరితో నాకు వద్దురా బాయ్, నా బతుకు నేను బతుకుతా, ఉండే వాళ్ళు ఉంటారు, పోయే వాళ్ళు పోతారు, నా లైఫ్ కంటే నాకు ఒక లైఫ్ ఉంది అని హ్యాపీగా బతుకుతున్నట్టయితే నాకు క్లియర్ కట్గా కనిపిస్తుంది టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్. ముఖం మీద ఎగ్జాక్ట్గా మీ లైఫ్ ఎవరైతే స్పాయిల్ చేశారో వాళ్ళని యూనివర్స్కి విడిచిపెడుతున్నారు. కక్ష పంతాలు సాధించాలని అనుకోవట్లేదు. యూనివర్స్కి విడిచిపెట్టి మీరు మూవ్ ఆన్ అయిపోయారు. కెరీర్ మీద ఫోకస్ చేశారు, ఫైనాన్షియల్లీ ఫోకస్ చేశారు. దాని ద్వారానే హ్యాపీగా సంపాదించుకుంటారు, హ్యాపీగా తింటారు, హ్యాపీగా ఉంటారు, ఫ్రెండ్స్ ఎంజాయ్ చేస్తారు. అంతే. నాకైతే అస్సలు నిజం చెప్పాలంటే two thousand twenty five one percent కూడా నెగిటివ్ ఎనర్జీ కనిపించట్లేదండి మన తులారాశి వాళ్ళకి.
అండ్ ఏంజల్స్ ఏం చెప్తున్నారో చూద్దాం. Within few weeks and reconsider and abundance. And angels మీకు ఏం చెప్తున్నారంటే క్లియర్గా, అండ్ ఇక్కడ నో కాంటాక్ట్ నో కమ్యూనికేషన్లో ఉన్న మీ పార్ట్నర్స్ లేదా మీ హస్బెండ్ అండ్ వైఫ్స్ ఎవరైనా సరే విత్ ఇన్ ఫ్యూ వీక్స్లో కలిసే ఛాన్సెస్ ఉన్నాయి. ఓకేనా? రీయూనియన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. మ్యారేజ్ కమిట్మెంట్స్ వచ్చే ఛాన్సెస్ చాలా హై ఉన్నాయి. రీకన్సిడర్ అంటే ఏంటి అంటే మళ్ళీ మీ లైఫ్ ఎలా అయితే కోల్పోయిందో అలానే మీ లైఫ్ మొత్తం తిరిగి వస్తుంది, మళ్ళీ మీరు కలుస్తారు. అండ్ మీరు యూనివర్స్కి సరెండర్ చేసి విడిచిపెట్టారు కదా, యూనివర్స్ మీకు అన్ని తెచ్చి మీకు దగ్గర వేస్తుంది. మీరు ఏదైతే విష్ చేస్తున్నారో రిలేషన్షిప్, జాబ్, కెరియర్, మనీ, ఏదై ఏదైతే మేనిఫెస్ట్ చేస్తున్నారో, అబండెన్స్ అంటే మనీ అండి. మీకు ఆల్రెడీ చెప్పాను, ఏస్ ఆఫ్ పెంటికల్స్ ఇక్కడ వచ్చింది చూడండి, అబండెన్స్. మీ లైఫ్లోకి two thousand twenty five money లోటు ఉండదండి, క్లియర్గా చెప్తున్నా. మనీ ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ అయితే ఉండవు, అన్నీ సార్ట్అవుట్ అవుతాయి. అండ్ ఇక్కడ ఇంకా క్లియర్గా ఏంటి అంటే నాకు ఏంజల్స్ చెప్పింది ఏంటంటే, ఇదంతా ఒక ఎత్తు అయితే ఏంజల్స్ చెప్పింది ఒక్కటే, నమ్మకంగా ఉండండి, యూనివర్స్కి సరెండర్ చేసి విడిచిపెట్టండి, మీకు ఫినాన్షియల్ యొక్క అబండెన్స్ వస్తుంది. అండ్ రీకన్సిడర్ అంటే దూరంగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా దగ్గర అవుతారు, యూనివర్స్ దగ్గర వేస్తుంది. అంటే విడిపోవాలి అని డివోర్స్ దాకా వెళ్ళిన వాళ్ళు కలుస్తారు, మ్యారేజ్ లేకోకుండా దూరం ఉన్న వాళ్ళు మ్యారేజ్ అవుతుంది, మ్యారేజ్ సపరేషన్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా మళ్ళీ కలుస్తారు. ఇదొక good news for angel message. Okay, and అది కూడా ఎప్పుడు మేడం అని అంటారు, with in the few weeks, అంటే వారాల్లో, నెలలు కాదు సంవత్సరాలు కాదు, వారాల వ్యవధిలో మీకు రియూనియన్ అయ్యే ఛాన్సెస్ చాలా హై ఉన్నాయి. మీ పార్ట్నర్ మీకోసం చాలా చేంజ్ అయ్యి మీ దగ్గరికి రాబోతున్నారు. సో మీరు కూడా యాక్సెప్ట్ చేయండి. నో కమ్యూనికేషన్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే, లేదు మ్యారేజ్ కమిట్మెంట్ వస్తే హ్యాపీగా మ్యారేజ్ చేసుకుని లైఫ్ లీడ్ చేయండి మీ పర్సన్తో. ఓకే, క్షమించగలగండి, ఏమున్నా సరే మళ్ళీ ఒక అవకాశం ఇచ్చాను అనుకుని మూవ్ ఆన్ అవ్వండి. బట్ ఫినాన్షియల్లీ అయితే ఎటువంటి ప్రాబ్లం అయితే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ తులారాశి వాళ్ళకి నాకు కనిపించట్లేదు. అండ్ ఇంకా ఇంకా క్లియర్గా మీరు తెలుసుకోవాలంటే పర్సనల్ రీడింగ్ తీసుకోండి. దాని ద్వారా ఏంటి అంటే మీ పేర్లతో మీ ఎనర్జీస్ కనెక్ట్ అయి ఉంటాయి కాబట్టి ఇంకా రిజోనేట్ అవుతుంది, రీడింగ్ అనేది యాక్యురేటెడ్గా వస్తుంది. ఓకేనా? And thank you so much for your support. తులారాశి వాళ్ళకి చాలా బాగుంది. And advance happy new year. Two thousand twenty ఫైవ్లోకి అడుగు పెట్టే ముందు మీ నెగిటివ్ ఎనర్జీ అండ్ మీ బాధలు, మీ కష్టాలు అన్నీ కూడా ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లోకే వదిలేసి ఫ్రెష్ స్టార్ట్ చేయండి, న్యూ బిగినింగ్ చేయండి. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అన్ని యూనివర్స్కి సరెండర్ చేసి ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ మాకు ఏమి ఏమి ఇస్తే మంచిదో మాకు అదే ఇవ్వండి యూనివర్స్ అని చెప్పి బ్లెస్ చేయండి. అండ్ ఇక్కడ మీ లక్కీ నెంబర్ వన్ కనిపిస్తుంది నాకు, one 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 one. So triple one comment సెక్షన్లో మెన్షన్ చేసి మీరు ఏదైతే విష్ చేస్తున్నారు యూనివర్స్ నుంచి, అది రిలేషన్షిప్ అవ్వచ్చు, జాబ్ అవ్వచ్చు, కెరీర్ అవ్వచ్చు, మ్యారేజ్ అవ్వచ్చు, ఏదైతే ఉందో ఆ విష్ని అక్కడ యూనివర్స్కి సరెండర్ చేయండి. యూనివర్స్ మీ two thousand two thousand twenty four వదిలిపెట్టి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో అడుగు పెట్టబోతున్నాం. సో మా విష్ ఏదైతే ఉంది ఆ నా విష్ అక్కడ మెన్షన్ చేయండి. మేబీ జాబ్ ఆర్ రిలేషన్షిప్ ఏదైనా సరే అది మాకు సరెండర్ చేయండి, అది మా లైఫ్లోకి అట్రాక్ట్ అయ్యేలా చేయండి యూనివర్స్ అని యూనివర్స్కి గ్రాటిట్యూడ్ చెప్పుకోండి, thank you చెప్పుకోండి. కామెంట్ సెక్షన్లో త్రిబుల్ వన్ మెన్షన్ చేసి ఈ పాజిటివ్, చాలా పాజిటివ్ చేంజ్ అండి, పాజిటివ్ ఎనర్జీ అనేది మీరు క్లైమ్ చేసుకోండి. Okay, thank you so much for your support each and every one. నేను ఒక్కరికొక్కరు చెప్పట్లేదు, అందరికీ ఒక్కటే చెప్తున్నాను. చాలా చాలా thanks నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి. ఓకే, అండ్ ఈ పాజిటివ్ చేంజ్ అన్నది మీరు క్లైమ్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం ద్వారా ఏంటి అంటే నా వీడియో వేరే వాళ్ళకి సజెస్ట్ అవుతుంది, వాళ్ళకి పాజిటివ్ చేంజ్ వస్తే ఆ పాజిటివ్ చేంజ్ కూడా మీరు అట్రాక్ట్ చేస్తారు. ఓకే, అండ్ కామెంట్ సెక్షన్లో మాత్రం మర్చిపోకుండా త్రిబుల్ వన్ మెన్షన్ చేసి మీ విష్ ఏదైతే ఉందో అది టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ యూనివర్స్కి సరెండర్ చేసి టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ end అయ్యేలోపు ఆ విష్ మీకు ఫుల్ఫిల్ అవ్వాలి అని చెప్పి యూనివర్స్కి ప్రేయర్ చేసి కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you so much for your support. Personal readings కావాలి అన్న వాళ్ళు డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంది, లేదా స్క్రీన్ మొత్తం మీద నా నెంబర్ డిస్ప్లే అయి ఉంటుంది. కాంటాక్ట్ చేయండి, మెసేజ్ చేయండి. And personal readings, relationship, manifesting remedies and crystals అవన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళు అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much.